Welcome to my channel Vemavarapu Devi. మా పిల్లలు తినడానికి స్నాక్స్ ఏమైనా చేయొచ్చు కదా మమ్మీ అన్నారు. అందుకనే ఇప్పుడు నూడిల్స్ తీసుకొచ్చాను. నూడిల్స్ తోని ఎగ్ ఆమ్లెట్ నూడిల్స్ చేస్తాను. నూడిల్స్లో నీళ్లు పోసుకుందాం, ఇవి మునిగేదాకా. గ్యాస్ వెలిగించుకుందాం. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇవి ఉడికేలోపు దీనికి కావాల్సినవి చూద్దాం రండి. క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పుదీనా, గరం మసాలా, కారం. కారం అనుకుంటే మామూలు కారం అనుకుంటారు, కాదు, మ్యాగీలో వచ్చిన కారం అన్నమాట ఇది. గుడ్లు. మనం చేసేది ఎగ్ ఆమ్లెట్ నూడిల్స్ కదా, దానికి ఇందాక చెప్పాను కదా గుడ్లు తీసుకుందాం. గుడ్లు పగలగొట్టుకుందాం. గుడ్లు ఇలా కొట్టుకొని ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే మనం కట్ చేసుకున్న క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, పుదీనా కట్ చేసి వేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం. నూడిల్స్ అయితే ఉడికిపోయినాయి, ఇవైతే ఉడికిపోయినాయి. ఇందులో కొద్దిగా ఆయిల్, నీళ్ళు వడబోసేసుకుందాం. ఇందులోనే కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఒకసారి దీన్ని కలుపుకుందాం బాగా. మనం చేయడానికి సరిపడా నూనె కాగిపోయింది. మనం కలుపుకున్నది ఇందులో వేసుకుందాం. ఇలా తిరిగేసేసుకుందాం. ఒక ఏపు కాలిపోయింది, ఇంకొక ఏపు తిరిగేసాను. ఇది ముక్కలు అయిపోయిందని చూస్తున్నారా? ఏం కాదు, కొన్ని కొన్నిసార్లు అలాగే అవుతాయి. మనం ఆమ్లెట్ వేసుకున్నట్టే దీన్ని కూడా వేసుకోవాలి. మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా? ఇందులోనే కొద్దిగా ఆయిల్ పోసుకుందాం నూడిల్స్కి సరిపడా. మనం ఆమ్లెట్లో కొన్ని కొన్ని వేసుకున్నాం కదా, ఇంకా కొన్ని ఉంచాను, అవి ఇందులో వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. వేగుతున్నాయి బాగా. ఇందులోనే గరం మసాలా, మిర్చి కారం, ఇందులో కొద్ది సాల్టు, ఒకసారి కలుపుకొని, నేను కొద్దిగానే వేసాను సాల్ట్, ఎందుకంటే ఆమ్లెట్లో సాల్ట్ వేసాను. మళ్ళీ ఉడకబెట్టేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసానుగా, తర్వాత మనం చూసుకుని వేసుకుందాం. మనం ఉడకబెట్టుకున్న నూడిల్స్ ఇందులో వేసేసుకుందాం. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే విడివిడిగా ఇలా వస్తాయన్నమాట. చూసారా ఎలా వస్తున్నాయో. నూడిల్స్ అన్నీ వేసేసుకున్నాం, ఒకసారి కలుపుకుందాం. ఎగ్ వేయట్లేదు మనం, ఓన్లీ పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, క్యారెట్, మసాలా వేసాను అంతే. ఇదైతే అయిపోయింది. మీరు అనుకోవచ్చు ఆమ్లెట్ ఎందుకు వేసానా అని, కొద్దిగా ఆగండి చెప్తాను. దీన్ని కొద్ది సిమ్లో పెట్టుకుందాం. మనం ముందుగా ఆమ్లెట్ వేసుకున్నాంగా, దాన్ని ఇలా కట్ చేసుకుందాం. మొత్తం ఆమ్లెట్ని ఇలా కోసుకుందాం. ఇవి మనం ఇందులో క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా, అవి బాగా ఉడికిపోయినాయి. ఇలా ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కల్నే ఇందులో వేసేసుకుందాం. ఇలా ఆమ్లెట్ వేయడం ఎందుకు, డైరెక్ట్గా వేసేసిన ఎగ్ నూడిల్స్ అయిపోద్ది అనుకుంటున్నారు కదా, అలా కాదు. ఇలా ఆమ్లెట్ వేసుకొని ఒకసారి ట్రై చేయండి, చికెన్ నూడిల్స్లా ఉంటుంది. ఈ ఆమ్లెట్ ముక్కలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. మనం తిన్నప్పుడు ఈ ఎగ్ ముక్కలు మనకు తగులుతాయి అన్నమాట, అప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చికెన్ నూడిల్స్ తిన్నట్టే ఉంటుంది. నేను చెప్తున్నాను కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అయిపోయింది. ఒకసారి ప్లేటింగ్ చేసి చూపిస్తాను మీకు. నూడిల్స్ అయితే అయిపోయినాయి. ప్లేటింగ్ ఇలా చేశాను చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక్కసారి ట్రై చేయండి. Bye friends.